హాయ్ ఫ్రెండ్స్, ఏంటిది అనుకుంటున్నారా? ఇది pappucharu అండి. వేడి వేడి అన్నంలో pappucharu వేసుకుని కొత్త ఆవకాయ ముక్క ఒకటి వేసుకుని పక్కనే నంచుకోవడానికి ఒక కోడిగుడ్డు అట్టుంటే ఉంటుంది చూడండి. ఉండదండి, ఎందుకంటే మనం తినేస్తాం కదా. ఇలాంటి టేస్టీ pappucharu ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి 4-5 విజిల్స్ రానిచ్చుకోండి. ఇలా 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కుక్కర్ని పక్కన పెట్టి ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేయండి. ఈలోపు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి తాలింపు కోసం 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగేలోపు మన ప్రెషర్ పోయింది కదా కుక్కర్కి. ఇప్పుడు ఈ కుక్కర్ని మూత తీసేసి చూసారా పప్పు ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితోటి చక్కగా మెదుపుకోండి. ఇలా పప్పుని మెదుపుకొని పక్కనుంచుకుని ఇప్పుడు మనం నూనె పెట్టుకున్నాం కదా తాలింపు కోసం. ఇప్పుడు తాలింపు దినుసులు అనేది తీసుకోవాలి. దీనికోసం 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంకా కరివేపాకు. ముందుగా వెల్లుల్లి రెబ్బలు వేసి వేగాక ఆవాలు, జీలకర్ర వేసి చిటపటమన్నాక ఎండుమిరపకాయలు, అలాగే ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకు వేసుకుంటే pappucharu చాలా రుచిగా ఉంటుంది. ఈ తాలింపు వేగిన తర్వాత ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకుని దాని గుజ్జుని దీంట్లో వేసుకోండి. ఈ చింతపండు రసం కొంచెం మరిగిన తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర కారం వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న దీంట్లో మనం ముందుగానే పప్పు మెదిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో తగినన్ని నీళ్లు పోసి ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో వేసేయండి. ఇదొకసారి బాగా కలుపుకొని మీకు pappucharu ఏ కన్సిస్టెన్సీలో కావాలో దానికి తగ్గట్టుగా నీళ్ళు అనేది పోసుకోండి. దీన్ని ఇప్పుడు బాగా తిప్పి మూత పెట్టి ఒక 7-8 నిమిషాలు మరిగించుకుంటే pappucharu అనేది రెడీ అయిపోతుంది. చూసారా, 3-4 నిమిషాలకి నేను ఒకసారి మూత తీసి చూసుకుంటే pappucharu అనేది చక్కగా మరుగుతుంది. మరొక 4 నిమిషాలు మరిగించు. 4 నిమిషాల తర్వాత చూస్తే pappucharu అనేది చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు ఈ పప్పుచారులోకి నంచుకోవడానికి కోడిగుడ్డు వేసుకుందామా? దీనికోసం ముందుగా పొయ్యి మీద ఒక మూకుడు పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి అర స్పూన్ కారం, రుచికి తగ్గట్టు ఉప్పు, ఇంకా ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలకి ఉప్పు కారం పట్టేలాగా బాగా కలపండి. ఇలా కలుపుకున్న దీంట్లోనే కోడిగుడ్డు అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గుడ్లతో అట్టేసుకుంటున్నాను కాబట్టి 2 గుడ్లని పగలగొట్టి వేసుకుంటున్నాను. ఇలా 2 గుడ్లని పగలగొట్టి వేసుకున్నాక ఇప్పుడు ఇది బాగా గిలకట్టండి. ఇంకేంటి మరి, నూనె అయితే కాగింది, మన కోడిగుడ్డు మిక్చర్ కూడా రెడీ అయిపోయింది. ఎంచక్క కాగే నూనెలో ఈ కోడిగుడ్డును కూడా వేసేసి చిన్న సెగ మీద ఒక 5-6 నిమిషాలు వేయించుకుంటే మన కోడిగుడ్డు అట్టు అనేది రెడీ అయిపోతుంది. ఇది ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకు కూడా ఫ్లిప్ చేసి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇది చిన్న సెగ మీదే వేగాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది.